Now some specific information about rounds. మనకు అమలాపురం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో మాక్సిమం ట్వంటీ సెవెన్ రౌండ్స్ జరుగుతాయి parliament constituency. So nine to ten hours is what maximum time it will take for that constituency. Morning eight నుంచి స్టార్ట్ అయితే సిక్స్ వరకు పూర్తి అయిపోతుంది. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వస్తే, మిని సారీ పార్లమెంట్లోనే minimum rounds thirteen rounds Rajahmundry, నర్సాపురంలో ఉంటాయి. సో అది మ్యాక్సిమం ఫైవ్ అవర్స్లో ఈవీఎం కౌంటింగ్ పూర్తి అయిపోతుంది. జనరల్గా ఏమవుతుందంటే ఈ ఈవీఎం కౌంటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఆ, మనము స్లిప్ కౌంటింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫైనల్ టాబ్యులేషన్ కొంత వన్ ఆర్ టూ అవర్స్ దాంట్లో పడతాయి. బట్ ఈవీఎం కౌంటింగ్ అయితే విదిన్ ఫైవ్ అవర్స్ కంప్లీట్ అయిపోతుంది. ఫైనల్ రిజల్ట్కి వచ్చినప్పుడు ఇంకా వన్ ఆర్ టూ అవర్స్ పడవచ్చు. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి వస్తే twenty six round maximum Bheemili Vizag జిల్లాలో, తర్వాత పాణ్యం ఆ, నంద్యాల జిల్లాలో అక్కడ twenty six. Sixty one constituency twenty one to twenty four అంటే సిక్స్ టు ఎయిట్ ఎయిట్ అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. And below that within six five six అవర్స్లోనే one hundred eleven constituencies కొద్దిగా తొందరగా అవుతాయి. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా ఈసారి, as I said, postal ballot కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఒక టేబుల్లో ఒక రౌండ్లో మనము ఐదు వందల ఓట్ కౌంట్ చేస్తాము. ఆ, దాంట్లో పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. To open the outer cover, మళ్ళీ డిక్లరేషన్ చూడాలి. డిక్లరేషన్ కరెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇన్నర్ కవర్ ఓపెన్ చేయాలి. ఇన్నర్ కవర్ ఓపెన్ చేసిన తర్వాత పోస్టల్ బ్యాలెట్ యాక్చువల్గా ఇన్నర్ ఇన్నర్ కవర్లో ఉంటుంది. అక్కడ అది వ్యాలిడా కాదా అది చెక్ చేయాలి. సో ప్రొసీజర్ ఎక్కువ ఉంది కాబట్టి two to two and half hours ఒక రౌండ్కి పడుతుంది. So that is why four rounds కొన్ని ట్వంటీ ఫైవ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఫోర్ రౌండ్స్ పడతాయి. ఫార్టీ ఎయిట్ కాన్స్టిట్యున్సీలో మూడు రౌండ్, వన్ నాట్ టూ కాన్స్టిట్యున్సీలో one or two round, one to two rounds పడతాయి. జనరల్గా, just for the sake of information, జనరల్గా ఈవీఎం లెక్క చేసినప్పుడు first round thirty minutes around పడుతుంది, థర్టీ, కొన్ని చోట్ల థర్టీ ఫైవ్ ఫస్ట్ రౌండ్. మళ్ళీ టూ త్రీ రౌండ్స్ తర్వాత అది ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కూడా పూర్తి చేసేస్తారు. సో యావరేజ్గా twenty to twenty five minutes పడుతుంది ఈవీఎం రౌండ్కి. కానీ పోస్టల్ బ్యాలెట్ రౌండ్కి ఒకటి టూ టూ అండ్ హాఫ్, కొన్ని చోట్ల కొద్దిగా ఎక్కువ కూడా. It may depend first రౌండ్లో, బట్ సెకండ్ థర్డ్ రౌండ్కి the efficiency increases. So దీని ప్రకారం మనం we can estimate the time by which it can complete. And ఒకసారి కౌంటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ ఆ, ఇది వీవీప్యాట్ స్లిప్ కౌంటింగ్ ఐదు మషిన్స్ చేయాలి. అక్కడ కొద్దిగా టైం పడుతుంది. ఫైనల్ టెబులేషన్ కొద్దిగా టైం పడుతుంది. And then if any recount is demanded, అక్కడ డిసిషన్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. So all those things apart, total counting చేసిన తర్వాత generally we give a gap of one and half to two hours final result రావడానికి.
ఆ, మొత్తం లోపల ఈ- దీంట్లో వెబ్ కాస్టింగ్ ఏం జరగదు. ఆ, కానీ లోపల movement of machine from the strong room to the counting hall, counting హాల్లో ప్రొసీజర్, ఈ అంతా సీసీటీవీ కెమెరాలో క్యాప్చర్ చేయడం జరుగుతుంది. ఆ సీసీటీవీ కెమెరా క్యాప్ క్యాప్చర్ చేసి అక్కడే ఆర్ఓ లేదా అబ్జర్వర్ దీన్ని చూస్తూ ఉంటారు.